హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగానే కావాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మిథున స్నానం చేసి వచ్చాక దేవ అలా మిథునాని చూస్తూ ఉంటాడు. మిథున అది గమనించి, చూస్తున్నాను శ్రీవారు, చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి చూసేది అని దేవ అంటూ ఉంటాడు. మీరు నా నడుము చూస్తున్న విషయం నేను చూశాను అని మిథున అనేసరికి, నువ్వు అలా అనుకుంటున్నావు, అలాంటిది ఏమీ లేదు, అంతా నీ భ్రమ అని దేవ అంటూ ఉంటాడు. మీరు అలా అనుకుంటున్నారు మొగుడ్స్, నాకు అంతా తెలుసు, మీలో వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు, భర్త మనస్తత్వం మీలో వచ్చేస్తుంది అని మిథున అయితే అంటూ ఉంటుంది. నీకు పిచ్చి, అలాంటిది ఏమీ లేదు, నాకు చాలా పనుంది, వెళ్తానని దేవ వెళ్తూ ఉండగా మిథున దేవ చేతిని పట్టుకుంటుంది. ఏంటి మొగుడ్స్ అలా చూసి అలా వెళ్ళిపోతే ఎలా అని మిథున అంటూ ఉంటుంది. నాకు ఆకలిగా ఉంది, అందుకే వెళ్తున్నాను అని దేవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిథున మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకు దేవా ఇంకా పైకి ప్రేమ లేనట్టు నటిస్తున్నావు, చూస్తాను ఆ ప్రేమని బయటికి వచ్చేటట్టు చేస్తాను అని మిథున అయితే మనసులో అనుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో కాంతమతి చూసి, అయ్యో బాబోయ్, ఈ మిథున మామూలు విషయం మామూలుది కాదు, ఇంత బాగా వాళ్ళ నాన్నతో దేవాని కాపాడించేసింది, ఇప్పుడు నేను ఏం చేయాలి, అత్తయ్య గారు అసలే మిథున అంటే ప్రేమతో పడి చస్తున్నారు, ఇప్పుడు దీన్ని దూరం చేయడం కష్టమే సుమా అంటూ సూర్యకాంతం అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కలిసి భోజనం అయితే చేస్తూ ఉండగా సత్యమూర్తి, అమ్మ మిథున, ఇదంతా నీ వల్లే, నువ్వు దేవాని బయటికి రప్పించకపోయుంటే ఈరోజు ఇలా అందరం కలిసి సరదాగా భోజనం చేసేవాళ్ళం కాదు, ఇదంతా నీ వల్లే అమ్మా అని అంటూ ఉంటాడు. నాదేం కాదు మావయ్య అని మిథున అండంతో, అవునవును ఇదంతా చేసింది హరివర్ధన్ అన్నయ్యే కదా, ఆయన చెయ్యకపోయుంటే దేవ బయటికి వచ్చేవాడే కాదు అని శారద అంటూ ఉంటుంది. ఇక అందరూ కలిసి భోజనం అయితే చేసేస్తారు. ఇక ఉదయం లేవగానే దేవా నన్ను గుడికి తీసుకెళ్ళు అని మిథున అంటూ ఉంటుంది. నేను రాను, నాకు చాలా పనులున్నాయి అని మిథునకి చెప్పేసరికి శారద వచ్చి, ఏంట్రా తను గుడికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళడానికి నీకేంటి సమస్య, ఇప్పుడు నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, ఏదైనా పని ఉంటే తర్వాత చూసుకో, ముందు నువ్వు మిథునని గుడికి తీసుకొని వెళ్ళు అని శారద అంటూ ఉంటుంది. ఇక మిథున రెడీ అయిపోయి నేను రెడీ మగుడ్స్ అని చెప్పాను కానీ దేవుడా దీన్ని అసలు ఎలా భరించాలి అని దేవ మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇక ఇద్దరు కలిసి గుడికైతే వెళ్తారు. ఇంతలో లలిత అయితే ఈరోజు మన మిథున గుడికి వస్తానని చెప్పింది కదా, పోయిన వారం కూడా రాలేదు కాబట్టి ఈ వారం ఖచ్చితంగా వస్తుంది, గుడికి వెళ్దాం అంటూ రెడీ అయ్యి కిందికి వచ్చేసరికి ఎదురుగా హరివర్ధన్ కూర్చొని పేపర్ అయితే చదువుతూ ఉంటాడు. ఇక మిథున ఎలాగైనా సరే మిథునని అలాగే ఈయనని దగ్గర చేయాలి కాబట్టి ఈయనను కూడా గుడికి తీసుకెళ్దాం, కూతుర్ని చూస్తే మనసు కొంచెమైనా చాలిస్తుంది అని లలిత అనుకుంటూ ఏమండి గుడికి వెళ్దామా అని అంటూ ఉంటుంది. దానికి హరివర్ధన్, ఏంటి ఎప్పుడు నువ్వు ఒక్కదానివే కదా వెళ్తావు, ఇప్పుడేంటి సడన్గా నన్ను కూడా రమ్మంటున్నావు, నువ్వు వెళ్ళు లలిత నేను రాను అని అంటూ ఉంటాడు హరివర్ధన్. రండి మన ఇద్దరం కలిసి గుడికి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది కదా, అలా వెళ్ళొద్దాం అని లలిత అనేసరికి సరే అయితే అంటూ హరివర్ధన్ రెడీ అవుతూ ఉంటాడు. ఇక హరివర్ధన్ లలిత ఇద్దరు కారులోంచి బయటికి రావడంతో రౌడీలు పసిగట్టి వెంటనే దేవుడమ్మకి ఫోన్ చేసి చెప్తారు, మేడం ఆ హరివర్ధన్ హరివర్ధన్ భార్య ఇద్దరు కలిసి బయటికి వెళ్తున్నారు మేడం అని చెప్పేసరికి వదలకండిరా, వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళని చంపేయండి అని దేవుడమ్మ చెప్పేసరికి అలాగే మేడం అంటూ వాళ్ళు బైక్ మీద స్టార్ట్ అవుతారు. ఇక హరివర్ధన్ అలాగే లలిత ఇద్దరు కలిసి గుడికైతే వస్తారు. గుడిలో మెట్లు దగ్గర దేవ మిథున ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. దేవా నీకు ఒక విషయం అడుగుతాను చెప్తావా అని అంటూ ఉంటుంది మిథున. ఏంటది చెప్పు అని అంటూ ఉంటాడు దేవ అయితే. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా కష్టమైన పని ఏంటో తెలుసా అని అడుగుతూ ఉంటుంది. ఏంటది నాకు తెలీదు, నువ్వు చెప్పు అని మిథునాకి చెప్తూ ఉంటాడు దేవా. దానికి మిథున ఈ ప్రపంచంలో అన్నిటికన్నా కష్టమైన పని ఏంటో తెలుసా, ఒకరి మీద ప్రేమ ఉండి కూడా దాన్ని బయట పెట్టకపోవడం, ఆ ప్రేమని కనిపించకుండా నటించడం, అది ఈ ప్రపంచంలో అతి కష్టమైన పని దేవా అని మిథున అనేసరికి దేవా అయితే ఏమీ మాట్లాడకుండా అలా సైలెన్స్గా ఉండిపోతాడు. ఏంటి దేవా సమాధానం చెప్పడం లేదేంటి, కష్టమ కష్టమైందా కాదా అని మిథున అంటూ ఉంటుంది. ఇక దేవ అయితే కష్టమైందే కానీ నాలాంటి వారికి కాదు అని దేవ అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా మిథున దేవ చేతిని పట్టుకుంటుంది. ఇప్పటికైనా సరే నీ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టు దేవా, నీకు నేనంటే ప్రాణమని బయటపెట్టు అని మిథున అంటూ ఉంటుంది. ఇక దేవ మాత్రం తన చేయి పట్టుకోవడంతో వదులు, చేయి వదులు, నువ్వు అనుకున్నట్టు ఏమీ కాదు మిథున, ఇదంతా నువ్వు ఊహించుకుంటున్నావు అంతే, వదులు చెయ్యని కోపంగా తన చేతిని వదులుకొని వదిలించుకొని దేవ అయితే వెళ్ళిపోతాడు.
ఇక మిథున అయితే తొందరలోనే నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో దాన్ని బయట పెడతాను దేవా అని మిథున అంటూ ఉంటుంది దేవాతో. ఇక దేవా అయితే అలా బయటికి రాగానే ఎదురుగా హరివర్ధన్ లలితని చూస్తాడు. ఇక దేవాని చూసిన లలిత అయితే అల్లుడు గారు ఇంతకీ మిథున ఎక్కడా అని అంటూ ఉండడంతో లోపట ఉంది అని చెప్పడంతో హరివర్ధన్ అలాగే లలిత ఇద్దరు కలిసి గుడి లోపలికైతే వెళ్తారు. ఇక దేవ పక్క నుంచి ఫోన్ చూసుకొని ఉంటాడు. ఇంతలో రౌడీలు బైక్ దిగి గుడిలోకి వెళ్ళడం చూసిన హరివర్ధన్ని అలాగే ఇక లలితని చూస్తూ ఉంటారు. రే గుడిలో ఏమీ చేయొద్దురా, వారు గుడిలోంచి బయటకు వస్తారు కదా, అప్పుడు హరివర్ధన్ని చంపేద్దాం అని అంటూ ఉంటు అంటూ ఉంటాడు ఆ రౌడీ అయితే. ఇక హరివర్ధన్ లలిత ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళి దేవుడికి దర్శనం చేసుకుంటారు. నాన్న ఎలా ఉన్నారు నాన్న అంటూ మిథున హరివర్ధన్ని పలకరిస్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్ అయితే నేను బాగానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అంటూ పలకరిస్తాడు. అది చూసిన లలిత అయితే చాలా సంతోషిస్తుంది. ఇంతలో హరివర్ధన్కి ఫోన్ అయితే వస్తుంది. ఇక ఫోన్ రాగానే లలిత ఒక్క నిమిషం అంటూ ఫోన్ పట్టుకొని బయటికైతే వస్తాడు హరివర్ధన్. ఫోన్లో మాట్లాడుతూ ఉండగా రౌడీలు హరివర్ధన్ని చూసి, రేయ్ ఆ హరివర్ధన్ బయటకు వచ్చాడురా, ఇదే కరెక్ట్ టైము, పక్కన తన భార్య కూడా లేదు కాబట్టి గబుకున వెళ్ళి పని పూర్తి చేసుకుని వద్దాం పదా అంటూ ఇద్దరు కలిసి హరివర్ధన్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలో దూరం నుంచి దేవ వాళ్ళని చూస్తూ ఉంటాడు. ఇదేంటి వాళ్ళు కత్తి పట్టుకొని ఆయన దగ్గరికి వెళ్తున్నారు అంటే చంపడానికి వెళ్తున్నారా అని ఇక దేవ పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంతలో ఆ రౌడీ కత్తి తీసుకొని హరివర్ధన్కి పొడవబోతుండగా ఒక్కసారిగా దేవ వచ్చి ఆ కత్తిని గట్టిగా పట్టుకుంటాడు. పట్టుకొని వాడిని చితగ్గొడతాడు. ఇక దేవ చేతికి గాయమైతే అవుతుంది. ఎవడ్రా మిమ్మల్ని పంపించింది చెప్పండ్రా అంటూ వాళ్ళ కాళ్ళను పట్టుకొని అడిగేసరికి ఇక వాళ్ళు చేతి చేతిని విడిపించుకొని దేవని వెనక్కి తోసేసి అక్కడి నుంచి అయితే పారిపోతారు. ఇక దేవ చేతికి గాయమవడంతో హరివర్ధన్ దేవా నీ చేతికి గాయమైంది అని అంటూ ఉంటాడు. అది కాదండి, అసలు మిమ్మల్ని చంపడానికి వచ్చింది ఎవరు అని దేవ అడుగుతూ ఉండగా, నాకు శత్రువులు చాలామంది ఉన్నారులే హరివ దేవా, ఎందుకంటే ఈరోజు నీ కేసు వాదించాను కదా, దాని తరపున శత్రువులు అయి ఉంటారు అని హరివర్ధన్ అనేసరికి వెంటనే దేవాకి దేవుడమ్మ గుర్తొస్తుంది. ఖచ్చితంగా నన్ను కాపాడింది మీరే కాబట్టి మీ మీద అటాక్ చేయించింది కూడా ఆ దేవుడమ్మ, మిమ్మల్ని కా కాపా చంపాలని చూస్తుంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్ అని హరివర్ధన్కి చెప్తూ ఉంటాడు దేవ అయితే. ఇక ఇప్పుడే వస్తానంటూ దేవ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక దేవుడమ్మ దగ్గరికి వెళ్ళి దేవుడమ్మ అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక లోపల నుంచి దేవుడమ్మ బయటకైతే వస్తుంది. ఏంటి నన్ను కాపాడారని చెప్పి మా మావయ్య గారిని చంపాలని చూస్తున్నావా అని అంటూ ఉంటాడు హరివర్ దేవుడమ్మతో. ఇక దేవుడమ్మ దేవ అన్న మాటలకి షాక్ అయిపోతుంది. అసలు విడికిలా తెలిసింది విషయం అంటూ దేవుడమ్మ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నాకు అంతా తెలుసు, నువ్వు ఖచ్చితంగా మా మామయ్యని చంపడానికే ప్రయత్నించావు. నాకు నీ కొడుకుని ఈజీగా జైల్లో పెట్టించి జీవితాంతం జైల్లో ఉండటం నేను చేయగలను, కానీ ఎందుకు లేని ఒక ఆడపిల్ల జీవితం అని వదిలేస్తున్నాను. ఇంకొకసారి నా కుటుంబం జోలికొస్తే నీ కొడుకుని నీకు దక్కకుండా చేస్తాను, వాణ్ణి అరెస్ట్ చేయిస్తాను. ఇదే నేను ఫైనల్గా చెప్తున్నాను దేవుడమ్మ, గుర్తుపెట్టుకో అని దేవుడమ్మకి వార్నింగ్ ఇచ్చి దేవ అయితే మళ్ళీ ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చేసరికి మిథున దేవ చేతికి గాయం చూసి, నీకు అసలు కొంచెమైనా బుద్ధుందా? చేతికి గాయమైతే కట్టు కట్టుకోవాలి కానీ ఇలా ఎక్కడికో వెళ్ళిపోతే ఎలా అంటూ దేవాకి వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది మిథున. అసలు ఏం జరిగింది అని అనేసరికి దేవా వెంటనే మిథునతో, మిథున మీ నాన్నగారు ప్రమాదంలో ఉన్నారు, ఆయన చంపాలని దేవుడు మనుషులు తిరుగుతున్నారు, నన్ను కాపాడారు కదా అందుకే, కాబట్టి మీ నాన్నగారిని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు అని దేవా మిథునతో చెప్తూ ఉంటాడు. ఆ మాట విన్న మిథున టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వెంటనే హరివర్ధన్కి కాల్ చేసి, నాన్న మీరు స్పెషల్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకోండి, లేదంటే ఆ దేవుడు మిమ్మల్ని చంపేస్తుంది అని అంటూ ఉంటుంది. ఇక దానికి హరివర్ధన్, అమ్మ మిథున ఏమీ కాదు అని అనడంతో, ఈరోజు ఈయన ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కాపాడారు, అదే ఆయన లేకపోయి ఉంటే మీ పరిస్థితి ఏంటి నాన్న అని మిథున చెప్తూ ఉంటుంది హరివర్ధన్తో. ఇక హరివర్ధన్ అయితే సరే నేను జాగ్రత్తగా ఉంటానులే అంటూ ఫోన్ అయితే పెట్టేస్తాడు. ఇక లలిత అయితే, ఏమండి కొంచెం మనం జాగ్రత్తగా ఉండడం మంచిది, అసలే దేవుడమ్మ మంచిది కాదు అని చెప్తూ ఉంటుంది లలిత అయితే. వెంటనే మీరు ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకోండి అని లలిత చెప్పడంతో, సరే లలిత నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు హరివర్ధన్. ఇక మిథున అయితే హరివర్ధన్ని కాపాడడంతో దేవ విషయంలో చాలా సంతోషంగా ఉంటుంది. Thanks దేవా, ఈరోజు నువ్వు మీ మామగారిని కూడా కాపాడుకున్నావు అని అనడంతో, నాకెవరు మామగారు లేరు, నాకు ఎప్పటికైనా మామగారు కారు అని దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడితో ఎపిసోడ్ అయితే అయిపోతుంది. If you like this video please subscribe to my channel.